Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు ఈరోజు జరగనున్న మాచవరం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లాలో జరగనున్న పాలపళ్ళ విభాగానికి వచ్చిన జత అండి. ఏపూరి.నరసింహారావు గారు, ఉయ్యందన ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి పాలపళ్ళ విభాగం గిత్తలు. యంగ్ అండ్ డైనమిక్ డ్రైవర్ ఉయ్యందన నరసింహ గారు కొనుగోలు చేశారు. అక్షరాల నాలుగు లక్షల యాభై వేల రూపాయలకి కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఈ జత ఈ ఈ మాచవరం గ్రామానికి మొట్టమొదటి ప్రదర్శనకు అయితే రావడం అయితే జరిగింది. ఈ జత రెండు చింతల ప్రదర్శనలో జరిగిన పాలపళ్ళ విభాగంలో రెండవ బహుమతి కైవసం చేసుకున్న జత అండి. ఈ జత నిన్న నైటు అక్షరాల నాలుగు లక్షల యాభై వేల రూపాయలకైతే కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఈ జత డ్రైవర్ ఉయ్యేంద్ర నరసింహారావు గారి పాలపళ్ళ విభాగం గిత్తలు.